మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు తన చివరి రోజు ప్రసంగాన్ని, అంటే తన చివరి రోజు ప్రచారాన్ని ముగించారు, మళ్ళీ అదే ప్లేస్కి అధికారానికి దూరమైన తర్వాత మొదటిసారి వెళ్తూ ఉన్నారు. అదే పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురానికి. అక్కడే మొన్న ఎన్నికల ప్రచారంలో జగన్ గారు తన చివరి బహిరంగ సభ పెట్టారు. అక్కడితోనే ఎన్నికల ప్రచారం ముగించారు. ఇప్పుడు అధికారానికి దూరమైన తర్వాత అక్కడి నుంచి గెలిచి ఉప ముఖ్యమంత్రి, మంత్రిగా బాధ్యతలు తీసుకుని ఉప ముఖ్యమంత్రి హోదాతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రేంజ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రేంజ్లో ద్వేషించే పవన్ కళ్యాణ్ గారి తాను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. ఈరోజు ఉదయం నైన్ థర్టీకి అలా బయలుదేరి ఇంటి నుండి పిఠాపురం నియోజకవర్గంలో మాధవపురం, మాధవవరం, మాధవవరం, ఆ తర్వాత యు కొత్తపల్లి మండలం నాగులపల్లి, ఆ తర్వాత ఏదో రాణిగారి తోట, రాణి రాణెమ్మ తోటన ఉంది. అక్కడ వెళ్ళి వరద బాధితులను మూడు చోట్ల పరామర్శించబోతూ ఉన్నారు. వాళ్ళ సాధక బాధలు అడిగి తెలుసుకోబోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి దూరమైన తర్వాత అంతకుముందు తాను ఏవైనా సభలు సమావేశాలు పెడితే ఏ విధంగా అయితే క్రేజ్ ఉంటుందో, ఇమేజ్ ఉందో, అధికారానికి దూరమైన తర్వాత కూడా అంతకు మించి క్రేజ్ కనిపిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా విపరీతమైన జనం కనిపిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి సభలకు, సమావేశాలకు. ఒక రేంజ్ ఒక రేంజ్ ఇమేజ్ ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గానికి జగన్ గారు వెళ్తూ ఉన్నారు. మరి మిగిలిన చోట్లలాగే మిగిలిన చోట్లలాగే అక్కడ కూడా అదే ఇమేజ్, అదే క్రేజ్ కనిపిస్తుందా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఆ జనాల్ని, ఆ క్రేజ్ని, అభిమానుల్ని రానికుండా ఏమైనా కంట్రోల్ చేయగలుగుతారా? ఏమో చూద్దాం పిఠాపురం పోయించిన తర్వాత జగన్ గారు.